ప్రియ సహోదరి సహోదరులారా నేటి సువిశేషము మార్కుసు వార్త నుండి ముప్పై ఒకటో వచ్చిన వరకు పేతురు యేసుతో ఇదిగో అంతయు విడిచిపెట్టి మేము మిమ్ము అనుసరించితిమి అని పలికెను అందుకు యేసు అది వాస్తవమే నా కొరకు నా సందేశము కొరకు ఇంటిని అన్నదమ్ములను అక్క చెల్లెండ్రను తండ్రిని తల్లిని బిడ్డలను భూములను తెయించువాడు ఈ లోకమునని నూరంతలుగా ప్రతిఫలం పొందును ఇండ్లను అన్నదమ్ములను అక్కచెల్లండ్రను తండ్రులను తల్లులను బిడ్డలను భూములను సమృద్ధిగా పొందును అట్లే హింసలను అనుభవించును పరలోకములో శాశ్వత జీవితమును పొందును ఆయనను మొదటి వారు అనేకులు కడపటి వార కడపటి వారు అనేకులు మొదటి వార అని అనే పలికను ఇది క్రీస్తు సువిశేషము క్రీస్తువ మీకు స్థుతి కలుగునుగాక ప్రియ సహోదరి కూలివాడు వేతనానికి అర్హుడు మనం ఏ పని చేసినా ఆ పని నుండి లాభాన్ని ఆశిస్తూ ఉంటాం ప్రతిఫలం లేకపోతే మనం ఏ పని చెయ్యము కూలి పని చేసినా ఉద్యోగం చేసినా వ్యాపారం చేసినా వేరొక పని చేసిన ఆ పని వల్ల లాభాన్ని ప్రతిఫలాన్ని ఆశిస్తూ ఉంటాం సహోదరి సహోదారా నివార్తలో పేతురు గారు ప్రభుని ప్రశ్నిస్తున్నాడు మేము సమస్తము వదిలిపెట్టి నేను అనుసరించిది దానివల్ల మాకు ఏమైనా ప్రయోజనం ఉందా అని ప్రశ్నించినప్పుడు ప్రయోజనముంది అని ప్రభు తెలియజేస్తున్నాడు నా కొరకు నా సందేశము కొరకు ఇంటిని అన్నదమ్ములను తల్లిని తండ్రిని బిడ్డలను భూములను యించినవాడు ఈ భూలోకంలోనే నూరంతలుగా ప్రతిఫలాన్ని పొందుకుంటాడు అని ప్రభు పేతురు బహుగా దీవింపబడ్డాడు అపోసులందరికంటే ఎక్కువగా దీవింపబడినవాడు పేతురు ప్రభు పేతురుతో తెలియజేస్తున్నాడు పేతురు ఈ రాతి మీద నా సంఘమును నిర్మించదను నరక శక్తులు దానిని జయింపజాలవు పరలోక రాజ్యపు తాళపు చెవులను నీగిచ్చదను భూలోకములో నీవు దేనిని బంధింతువో అది పరలోకములో కూడా బంధింపబడును భూలోకములో నీవు దేనిని విప్పుదువో అది పరలోకములో కూడా విప్పబడును అని ప్రభు తన సంఘం మీద పేతరికి అధికారం ఇస్తున్నాడు ప్రియా మిత్రులారా పీతరి గారికి భూలోకంలో ఎంతో పేరు వచ్చింది పేతురి గారి పేరు మీద రోమ్ నగరంలో అతిపెద్ద బసిలికా దేవాలయము నిర్మింపబడింది విశ్వవ్యాప్తమున్న తిరుసభకు పేతురు గారు మూల స్తంభము ఇంత పేరు వచ్చిందంటే దానికి కారణము పేతురు ప్రభుని అనుసరించటం వల్లే ప్రియ సహోదరి సహోదర పేతురు ప్రభుని అనుసరించకపోతే తాను ఒక సాధారణమైన వ్యక్తిగా ఉండేవాడు మిగిలిన అపోస్తులు కూడా ప్రభుని అనుసరించడం వల్ల వారు ఎంతో పేరు తెచ్చుకున్నారు ఎంతో లాభాన్ని పొందుకున్నారు లోకములో మరి వారు గొప్పవారిగా పరిగణపడుతున్నారు పరలోక రాజ్యంలో కూడా వారికి ప్రత్యేకమైన స్థానం ఉంది స్థానముంది సహోదర ప్రభు కోసం ఏ చిన్న పని చేసినా దాని ప్రతిఫలము అమోఘంగా ఉంటుంది ప్రభు మనను నూరంతలుగా దీవిస్తాడు అందుచేత మనము ప్రభుతో ఉండాలి ప్రభు చెంతకెళ్లాలి ప్రభు కోసం త్యాగాలు చేయడానికి ప్రయత్నం చేయాలి పేతరి గారు మరియు మిగిలిన అపోసురుడు ఏ విధంగా అయితే ప్రభు యొక్క పిలుపునందుకుని ప్రభుని వెంబడించారు ప్రభుని ప్రేమించారో విశ్వసించారో మనము కూడా ప్రభుని వెంబడించాలి ప్రేమించాలి విశ్వసించాలి సహోదరి చేసుకుందాం ప్రేమ కలిగిన ప్రభు దాయి సర్వేశ్వర పేతురు మరియు మిగిలిన అపోసులు నీ కుమారుణ్ణి వెంబడించి ఉన్నారు తద్వారా వారు ఈ భూలోకములో పరలోకములో గొప్ప స్థానాన్ని కలిగి ఉన్నారు ప్రభా మేము కూడా వారి వలె నీ కొరకు నీ సందేశం కొరకు త్యాగాలు చేసే గొప్ప విశ్వాసాన్ని దయచేయండి ఈ రోజున ఎవరెవరైతే వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించున్నారో అటువంటి వారందర్నీ పేరు పేరున దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయించున్నాం తండ్రి